జిందాబాద్. కల్పించాలి గురుకులాల్లో మౌలిక సదుపాయాలు వెంటనే.
కల్పించాలి, కల్పించాలి.
అనేక మంది విద్యార్థిని విద్యార్థులు తీవ్రంగా అస్వస్థకు గురై కొంతమంది విద్యార్థులు వంద మంది పైన కూడా మరణించడం జరిగింది. మరి ఈ యొక్క విద్యార్థుల ఆత్మహత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగానే ఇలా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పరిగణిస్తున్నది. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా గురుకుల విద్యను సంక్షేమ హాస్టల్ యొక్క సంక్షేమ హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైనటువంటి ఈ ప్రభుత్వము ఈరోజు పేద బిడ్డలకు యొక్క గురుకుల విద్యను దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇలా సంక్షేమ హాస్టల్లో చూస్తే పూర్తిగా అధ్వానమై ఈరోజు ఒక్కో గదిలో ముప్పై నలభై మంది విద్యార్థులు ఇరుకిరుకు గదిలో ఉంటూ చదువుకోవడం కోసం తీవ్రంగా ఇబ్బందికి గురవుతూ అటు ఇంటికి వెళ్ళలేక ఇటు ఇక్కడ చదువుకోలేక అనేకమైనటువంటి తీవ్రంగా ఇబ్బంది పాలవుతున్నారు. ఈరోజు గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ సంఘటన పైన ఈ సిట్టింగ్ జడ్జితో మరియు సిబిఐ విచారణ జరపాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తర్వాత డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇలా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ను ఎనిమిది వేల నాలుగు వందల కోట్లను విడుదల చేయకుండా ఇలా విద్యార్థుల భవిష్యత్తుతోటి చెలగాటమాడుతున్నటువంటి ప్రభుత్వమా ఖబర్దారని తెలియజేస్తున్నాం. ఈరోజు విద్యాశాఖను తన దగ్గరే విద్య అభివృద్ధి కోసము నా దగ్గరే ఉంచుకున్నటువంటి ప్రగల్భాలు ముఖ్యమంత్రి ఒకసారి పేద బిడ్డలు చదువుకునేటువంటి గురుకులాలకు వచ్చి తనిఖీలు చేయండి. పేద విద్యార్థులతోటి ఆ పురుగులన్నం ఏ పురుగులను తింటున్నారో ఆ విద్యార్థులతో కలిసి మీరు కూడా ఒకసారి భోజనం చేయండి అని ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నది. వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే, గురుకులాల్లో సంక్షేమ హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించకపోతే ఏబీవీపీ తరఫున రాష్ట్రంలో అనేక ఆందోళనలు చేయడానికి కూడా విద్యార్థి సైన్యం అంతా కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను. నా పేరు వేల్పుల రాజ్ కుమార్, తెలంగాణ ప్రాంత హాస్టల్స్ కన్వీనర్ ఏబీవీపీ.